CRDA భవనం నిర్మించబడింది. ఈ భవనాన్ని అధికారికంగా ప్రారంభించారు. సాధారణ నిర్మాణ ఖర్చుకు రెట్టింపుకు మించి ఈ భవనానికి ఖర్చు చేయబడింది. ముఖ్యంగా చదరపు అడుగుల రికార్డు స్థాయిలో పదకొండు వేల కోట్ల రూపాయల ఈ భవన నిర్మాణానికి ఖర్చయినట్లు తెలుస్తోంది. వైఎస్ఆర్సీపీ విజయవాడ సెంట్రల్ ఇన్ఛార్జ్ మల్లాది విష్ణు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భవనం నిర్మాణం ఆధునిక సాంకేతికత, సౌకర్యాలతో నింపబడిందని, ఆఫీస్ కార్యకలాపాలను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి ఇది సహాయపడుతుందని అధికారులు తెలిపారని తెలిపారు.
భవనం కాబట్టి అది తక్కువ వ్యయంతో చేస్తే బాగుండదని అనుకున్నారేమో. చదరపు అడుగు రికార్డు స్థాయిలో పదకొండు వేల రెండు రూపాయల అరవై నాలుగు పైసలు, జీ ప్లస్ సెవెన్ అనమాట, ఏడు అంతస్తులు, మూడు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు చదరపు అడుగులు. భవనానికి ఏకంగా మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలతో ఈ భవనాన్ని ప్రారంభిస్తున్నారని అంటే ఒక్క ఈ భవన నిర్మాణ వ్యయం ఎనిమిది వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయలు. లోపల ఇంటర్నల్ ఫినిషింగ్ కానీ, అలాగే ప్లంబింగ్ వర్కులు కానీ, మెకానికల్ ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్కి సంబంధించినటువంటిది కానీ, ఇలా మొత్తం అంతా కలుపుకుంటూ పోతే పదకొండు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కార్యక్రమం. అంతర్జాతీయ ప్రమాణాలతో రాజధాని నిర్మిస్తామని చెప్తున్నటువంటి సీఎం చంద్రబాబు గారు అమరావతిని ఖరీదైన ప్రాంతంగా భావిస్తూ ఉన్నారు. CRDA భవనాన్ని ప్రారంభించారు. CRDA భవనం.